నిర్మల్ జిల్లా కుంటాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందున సోయా కొనుగోలు కేంద్రం మూసివేయడంతో రైతులు ఆందోళనకు దిగారు. సోయా కొనుగోలు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు తీసుకెళ్లడం లేదని అన్నారు. అర్ధాంతరంగా సోయా కొనుగోలు కేంద్రాన్ని మూసివేయడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. సోయా పూర్తి స్థాయిలో కొనుగోలు చేసి తమ సమస్యలను పరిష్కరించాలని మండలానికి చెందిన రైతు దత్తు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టారు. ఈ దీక్షకు పలువురు రైతులు మద్దతు తెలుపుతున్నారు.
గత రెండు నెలలుగా సోయా పంట కోసి సొసైటీ ఆఫీస్కు తీసుకురావడం జరిగింది. మండల కేంద్రంలో ఈరోజు అమర నిరాహార దీక్ష నిర్వహించడం జరుగుతుంది. గత రెండేళ్లుగా సోయా పంట కోసుకొచ్చి కోసినాం, కాట వేసిండ్రు, జోకిండ్రు. దానికి కూడా రెండు సార్లు కొనడానికి కూడా కొనమంటే రెండు సార్లు ధర్నా చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా కొని కూడా ట్యాగులేసి కూడా ఇంతవరకు తీసుకుపోవడం లేదు. తీసుకుపోయిన లారీలను కూడా డ్యామేజ్ ఉన్నాయని చెప్పేసి తీసుకురావడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటై రైతుల నోట్లో మట్టి కొడుతున్నాయి కాబట్టి నేను ఈరోజు అమర నిరాహార దీక్ష చేయడానికి సిద్ధపడ్డాను. జై జవాన్, జై కిసాన్.